హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్క్కి వెళ్ళలేదు, కొంచెం వర్క్ మీద ఇంటి దగ్గరే ఉండిపోయాను అని నేను ఈరోజైతే ఏ ఊరు వెళ్ళలేదు. కొంచెం బనగానపల్లికి వెళ్ళి వర్క్ అయితే ఉండేది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక మీకు love story చెప్పాలనుకుంటున్నాను. అది ఎవరిది ఏంటి అనేది అయితే లాస్ట్లో చెప్తాను. ముందుగా అయితే ఈ స్టోరీ వినండి, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈ కథలో మనకి ఆ అమ్మాయి పేరు అబ్బాయి పేరు అయితే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా చెప్పొద్దు అన్నారు. అందుకని నాకైతే ఇష్టం లేదు చెప్పడం, ఏమీ అనుకోవద్దు. ఒక స్టోరీలోకి అయితే డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఒక అబ్బాయి తను ఒక ప్లేస్లో అయితే పనిచేసేవాడు, అది కూడా టౌన్లో. అదే వీధిలో ఒక అమ్మాయి కాలేజీకి అయితే వెళ్తూ ఉండేది. రోజు ఆ అబ్బాయి సిగరెట్ తాగుతూ ఆ అమ్మాయిని చూసేవాడు. ఆ అమ్మాయిని చూసి నవ్వడం అంటే ఇంకా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడని. అలా ఆ అబ్బాయి రోజు తిరగడం ఆ అమ్మాయి కోసం ఇలా చేస్తూ ఉంటే ఆ అమ్మాయి అసలు పట్టించుకునేది కాదు. అసలు ఆ అమ్మాయి అతని వైపు కూడా చూసేది కాదు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయికి చాలా విరక్తి పుట్టింది. ఎలాగైనా తనతో మాట్లాడాలి, తన పేరేంటో కనుక్కోవాలి అనుకొని ఆ అమ్మాయితో మాట్లాడాలని ఒకరోజు చాలా డిసైడ్ అయ్యి చాలా అక్కడ నిలబడి ఉన్నాడు. అతనికి ఒక పెద్ద వేప చెట్టు అయితే ఉంది అతను నిలబడే ప్లేస్లో, అతని అడ్డా అది. ఎప్పుడు ఆ అబ్బాయి అక్కడే బైక్ వేసుకొని అక్కడే ఆ చెట్టు కిందనే కూర్చొని ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఉండేవాడు. సరే, ఆ అమ్మాయి వచ్చి రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం ఇలా జరుగుతూ ఉండేది. కానీ ఆ అబ్బాయి మాత్రం ఒకరోజు ఖచ్చితంగా మాట్లాడాలి అని చెప్పి బైక్ వేసుకొని అక్కడే కూర్చొని ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి అయితే రావడం అయింది, కానీ ఆ అబ్బాయికి మాత్రం గుండె దడదడా కొట్టేసుకుంది, వణకడం మొదలైంది. ఆ అమ్మాయి అతన్ని దాటేసి అయితే వెళ్ళిపోతుంది, కానీ ఆ అబ్బాయి గజగజ వణికిపోతూ ఒళ్ళంతా చెమటలు పట్టిపోతున్నాయి, కానీ నోట్లోంచి మాట రావడం లేదు. అదేంటి, తను రాకముందేమో ఇంత స్ట్రాంగ్గా ఉండేవాడిని, తను వచ్చాకేంటి ఇలా డల్ అయిపోయాను, ఏంటిది అని ఆ అబ్బాయికి ఆ అబ్బాయి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాడు. కానీ ఒకరోజు ఆ అమ్మాయి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ అబ్బాయి ఎక్కడా లేడు. కానీ ఆ అమ్మాయి మాత్రం అతని కోసం చుట్టూ చూసింది. అప్పుడు అర్థమైపోయింది ఆ అమ్మాయికి, ఏదైనా కానీ ఎవరైనా కానీ మనిషి అయినా వస్తువైనా పక్కన ఉన్న టైంలోనే మనం పట్టించుకోవాలి. ఒకసారిగా ఎవరైనా కానీ దూరం అయిపోతే ఎంత వెతికినా వేస్ట్, అప్పుడు మళ్ళీ మనమే కదా బాధపడాలి అని ఆ అమ్మాయి చాలా ఆలోచించింది. సరే ఇదంతా బాగానే ఉంది. మరుసటి రోజు ఆ అబ్బాయి రావడం అయితే జరిగింది. అక్కడ కూర్చొని అయితే ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి ఇంకా రాలేదు. ఆ అబ్బాయి అసలు తన పేరు కూడా తెలియదు. ఏమైనా అడగాలి, ఎవరినైనా వాళ్ళ ఫ్రెండ్స్ని అడగాలన్నా కూడా తన పేరు కూడా తెలియదు. కానీ ఆ అబ్బాయి మాత్రం ఏం చేయలేక అక్కడే కూర్చుండిపోయాడు. చాలా సేపు కూర్చున్నాడు. తన వర్క్ టైం కూడా దాటిపోయింది. తన వర్క్ దగ్గరికి వెళ్తే ఆ ఓనర్ కూడా అరుస్తాడని ఆ రోజు వర్క్కే వెళ్ళకుండా ఇంటికి వచ్చాడు. మధ్యాహ్నం 2 వరకు వెయిట్ చేసి చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు. తర్వాత మళ్ళీ మరుసటి రోజు అయితే వెళ్ళాడు. అతను అలా కూర్చొని ఉంటే ఆ అమ్మాయి నడుచుకుంటూ వచ్చి ఎక్కడ ఆగకుండా తన దగ్గరికి వచ్చి సారీ అని చెప్పుకుంటూ అలాగే నడుచుకుంటూ వెళ్ళింది. అది ఆ అబ్బాయికి సగం వినపచ్చింది, సగం వినిపించలేదు. ఏంటి నాకు అర్థం కావట్లేదు అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి నీకు ఏం చెప్పినా అర్థం కాదులే అంటూ నవ్వుతూ వెళ్ళింది. ఇంకా ఆ అబ్బాయికి ఇంకా అర్థమైపోయింది, ఈ పిల్ల మనకు పడేసిందిరా, పడిపోయింది నాకు అంటూ చాలా బాగా ఫీల్ అయ్యాడు. ఇంకా మరుసటి రోజు ఆ అమ్మాయి రావడం, ఈ అబ్బాయి వెయిట్ చేయడం రోజు ఇలాగే జరుగుతూ ఉండేది. కానీ అయితే ఒకరోజు ఆ అమ్మాయి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ అబ్బాయి సిగరెట్ తాగడం ఆ అమ్మాయి చూసింది. ఆ అమ్మాయి చూసిన తర్వాత చాలా కోపంతో నిన్ను కొడతాను, తిడతాను అంటూ సైగలు చేస్తూ తన చేత్తో ఫింగర్తో అటు ఇటు ఊపుతూ ఉంది. అంటే వార్నింగ్ ఇస్తున్నట్లు చూపిస్తూ ఉంది. ఆ అబ్బాయి అది చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయి నా సొంతం అయిపోయింది, కానీ నాకు నా లవ్ యాక్సెప్ట్ చేసినట్టే కదా అని ఆ అబ్బాయి తెగ ఫీల్ అయిపోయాడు. కానీ ఆ అబ్బాయి మాత్రం ఒకరోజు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే నీ పేరేంటో కూడా తెలియదు, కనీసం పేరేంటి చెప్తావా, లేదంటే ఏ ఏ అని పిలవాలా అని అన్నాడు. ఆ అమ్మాయి మాత్రం ఏమీ పలకలేదు. అసలు ఆ అబ్బాయి అది మూగదే అమ్మా, లేదంటే మాటలు వస్తాయా రావా అని అనుకుంటూ ఉన్నాడు. నాకు మాటలు వస్తాయి కానీ నేను నీతో అప్పుడే మాట్లాడను అంటూ ఆ అమ్మాయి చెప్పింది. అసలు ఏంటి love story ఇలా దరిద్రంగా సాగుతుంది అని ఆ అబ్బాయి అనుకుంటూ ఉన్నాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి అయితే పని పడి ఒక 10 డేస్ అయితే రాలేదు. 10 డేస్ రాకపోయేసరికి ఆ అమ్మాయి పిచ్చెక్కిపోయింది. అసలు ఆ అమ్మాయి రోజు చూడడం, వెతకడం ఇదే పనిగా పెట్టుకుంది. కానీ ఆ అబ్బాయి ఉంటే కదా, ఎక్కడా కనిపించడం లేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత సడన్గా ఎదురు వచ్చి నిలబడ్డాడు. అప్పుడు ఆ అమ్మాయి అతన్ని చూసి చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ అతన్ని చెంపకేసి కొట్టి, ఎక్కడికి వెళ్ళావు? అవు వెళ్ళే టైంలో ఒకసారి చెప్పొచ్చు కదా అంటూ ఏడుస్తూ ఉంది. లేదు సారీ, ఏమీ అనుకోవద్దు, అర్జెంటుగా కొంచెం వేరే పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. నీకు చెప్దామంటే ఫోన్ లేదు ఏమీ లేదు కదా నీ దగ్గర, ఎలా చెప్పాలి అని ఆ అబ్బాయి అన్నాడు. నా దగ్గర ఫోన్ ఉంది, నెంబర్ ఇస్తాను తీసుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు ఒక మాట చెప్పు, నేను టెన్షన్ పడకుండా ఉంటాను అని ఆ అమ్మాయి అయితే అంటుంది. సరే నెంబర్ ఇస్తావా అంటూ కొంచెం సిగ్గుగా అడిగాడు అబ్బాయి. సరే ఇస్తాను తీసుకో అని ఆ అమ్మాయి అయితే నెంబర్ ఇచ్చింది. నెంబర్ తీసుకున్నాడు ఆ అబ్బాయి. ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి ఆ అబ్బాయికి నెంబర్లు అయితే ఇచ్చిపుచ్చుకున్నారు. తర్వాత ఆ అమ్మాయి అప్పుడే ఒక మాట అడిగింది. నేను నువ్వు కనిపించకపోయేసరికి ఇక్కడ పనిచేస్తున్న మీ ఫ్రెండ్ని అయితే అడిగాను. మీ ఫ్రెండ్ నాతో రేపు వాడి పెళ్లి చూపులు అందుకే రాలేదు అని నాతో అన్నాడు. నిజమేనా? నిజంగా నన్ను మోసం చేశావా? వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా అని లేనిపోని డౌట్లన్నీ అడిగింది. కానీ ఆ అబ్బాయి మాత్రం నాకు పెళ్లి చూపు లేదు ఏమీ లేదు, నువ్వు దేన్ని పడితే అది ఊహించుకోవద్దు, వాడేదో ఆట పట్టేయాలని అలా చెప్పి ఉంటాడులే, నీ మనసులో ఏముందో తెలుసుకోవాలని అలా చెప్పి ఉంటాడు, నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనులే అని ఆ అబ్బాయి అమ్మాయికైతే చెప్పడం జరిగింది. అదంతా బాగానే ఉంది. రోజు ఫోన్లో మాట్లాడుకోవడం, ఇంకా చాటింగ్ చేసుకోవడం అంతా బాగా జరిగిపోయింది. కానీ సడన్గా ఒకరోజు ఆ అమ్మాయి నుంచి కాల్స్ కానీ మెసేజ్ కానీ ఏమీ రాలేదు. ఆ అబ్బాయి పిచ్చి కుక్కలా తిరగడం మొదలుపెట్టాడు ఆ టౌన్లో. అతని ఆ అమ్మాయి కాలేజ్ దగ్గర, వాళ్ళ ఇంటి వైపు అలా తెలిసి తెలియనట్టు అలా రౌండ్లు వేయడం అలా చేశాడు. కానీ ఆ అమ్మాయి ఆచూకీ అస్సలు తెలియదు. ఇంకా ఆ అబ్బాయి పిచ్చెక్కిపోయింది. అసలు ఎక్కడికి వెళ్ళింది, ఏమైపోయింది, ఎన్ని రోజులు నన్ను వదిలేయొద్దు వదిలేయొద్దు అంటూ నన్ను అడుగుతూ ఒక్కసారిగా నన్ను మోసం చేసి వెళ్ళిందా అని ఆ అబ్బాయి చాలా అంటే చాలా ఫీల్ అయిపోయాడు. ఇంకా మళ్ళీ ఒక్క సంవత్సరం తర్వాత ఆ అమ్మాయి అయితే ఆ అబ్బాయికి కనిపించింది. సేమ్ ప్లేస్, అదే వర్క్ ప్లేస్ దగ్గర ఆ అమ్మాయి కాలేజీకి వెళ్తూ జరిగింది. ఆ అబ్బాయి చూసి బాధతో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి చెంపకేసి కొట్టాడు. నీకు బుద్ధుందా? ఒక్క 10 రోజులు నేను కనిపించకపోయేసరికి అంతలా టెన్షన్ పడ్డావు. ఒక్క సంవత్సరం ఫోన్ లేదు, మెసేజ్ లేదు, అసలు ఉన్నానా పోయానా అని కూడా చూసుకోలేదు నువ్వు. ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు అని అంటూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది. సారీ, నువ్వు ఏమీ అనుకోవద్దు, మా నాన్నకి సిటీకి ట్రాన్స్ఫర్ అయింది, అందుకు అని అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మధ్యలో అక్కడ నా ఫోన్ పగిలిపోయింది, సిమ్ బ్లాక్ అయిపోయింది, ఏం చేయమంటావు, నీ నంబరు నోటెడ్ కూడా లేదు నాకు అని ఆ అమ్మాయి అయితే చెప్పింది. చెప్పిన తర్వాత సరే, కానీ క్షణం కూడా లేట్ చేయకుండా ఇంకా మనం పెళ్ళి చేసుకుందాం అని అన్నాడు. సరే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటూ ఆ అమ్మాయి అడిగింది. అడగగానే ఆ అబ్బాయి, ఏముంది, నేను మా అమ్మ మా అన్న మేము ముగ్గురం ఉన్నాము, నాకు ఫాదర్ లేడు, ఒక చిన్న ఇల్లు, ఆస్తిపాస్తులు అంటూ ఏమీ లేవు, మేము పని చేసుకొని బతకాలి అని ఆ అబ్బాయి అయితే చెప్పాడు. సరే ఓకేలే చేసుకుందాం, నాకు నువ్వంటే ఇష్టం, నీ ఆస్తిపాస్తులతో పని లేదు, నేను నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అడిగాను కానీ నీ ఆస్తిపాస్తుల గురించి నేను అడగలేదంటూ ఆ అమ్మాయి చెప్పింది. సరే అని చెప్పి ఆ రోజు అంతా ఇద్దరం చాలా అంటే చాలా టైం స్పెండ్ చేశాము. తర్వాత ఆ అమ్మాయిని నేను ఎందుకో ఆ అమ్మాయిని అడగాలి అని ఆ అబ్బాయి కొంచెం అనుకున్నాడు, ఎందుకంటే తన బ్యాక్గ్రౌండ్ కూడా తెలియాలి కదా.
అవును, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఆ అబ్బాయి అమ్మాయిని అడిగాడు. ఆ అమ్మాయి మాత్రం, ఏముంది, మాది చాలా సింపుల్ ఫ్యామిలీ, మా నాన్న ఇక్కడే సిటీలో స్టేట్ బ్యాంక్ ఉంటుంది కదా, ఆ బ్యాంక్లో మేనేజరు అని ఆ అమ్మాయి చెప్పింది. దెబ్బగా ఆ అబ్బాయి ఫీజులు ఎగిరిపోయాయి. ఏంటి మీ నాన్న స్టేట్ బ్యాంక్ మేనేజరా అని ఆ అబ్బాయి అనుకున్నాక ఆ అబ్బాయి మనసులో ఏదో తెలియని వెళ్తే, ఇంత రిచ్ పర్సన్ నా దరిద్రమైన జీవితంలోకి వచ్చి ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఉన్నాడు. ఆ అమ్మాయితో డైరెక్ట్గా అనేశాడు, కాదు నువ్వు ఇలా రిచ్గా బతికావు కదా, మా ఇల్లు కూడా మీ బాత్రూమ్ అంత ఉండదు, అంత చిన్న ఇంట్లో ఎలా కాపురం చేస్తూ ఉంటావు, కుదురుతుందా? మీ నాన్న నీకు అన్నీ బెస్ట్గానే ఇచ్చాడు కదా, ఇప్పుడు నేను నీకు ఇవ్వడానికి ఏముంది నా దగ్గర, ఒక ప్రేమ తప్ప అంటూ ఆ అబ్బాయి అన్నాడు. అది చాలు కదా, మిగతా వాటితో ఏం పని, జీవితం ప్రేమ ఉంటే సరిపోతుంది, ఈ డబ్బు ఆస్తిపాస్తులతో ఏం అవసరం, ఈరోజు ఉంటాయి రేపు పోతాయి, శాశ్వతంగా ప్రేమించే వ్యక్తి కావాలి, అది నీలో ఉంది, నాకు అది చాలు అంటూ ఆ అమ్మాయి చెప్తుంది. ఓసి నీ తింగరదానా, అలా కాదే, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు అని నేను అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు బ్రేకప్ చెప్తావా అని ఆ అమ్మాయి చెప్పింది. అవునన్నాను. ఎందుకు, నేను నీకు నచ్చలేదా అని ఆ అమ్మాయి అంటుంది. నేను అలా కాదు, నువ్వు నాకు చాలా ఇష్టం,
నిన్ను ఇష్టం లేనిది ఎందుకు లవ్ చేస్తాను, నిన్ను ప్రేమించాను కదా. సరే ఒక మాట, ఒక పని చేస్తావా, నువ్వు ఈ నైట్కి మీ నాన్నని అడుగు, నేను మా ఇంట్లో మా అమ్మని అడుగుతాను. మా వాళ్ళు ఆల్మోస్ట్ ఒప్పుకున్నట్లే, కానీ మీ నాన్ననే నాకు డౌట్ అని ఆ అమ్మాయికి చెప్పాను. సరే అడుగుతాలే అని చెప్పి ఇంటికి వెళ్ళి ధైర్యంగా నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను, ఆ అబ్బాయి పలానా క్యాస్ట్ ఇది అంటూ ఆ అమ్మాయి చెప్పింది. కానీ వాళ్ళ నాన్న అస్సలు ఒప్పుకోలేదు. ఆ అమ్మాయిని క్షణం ఆలస్యం చేయకుండా రాత్రికి రాత్రి బెంగళూరు వెళ్ళి అక్కడ చదివించాడు. కానీ ఆ అబ్బాయి మాత్రం పిచ్చి కుక్క లెక్క తిరుగుతూ ఆ అమ్మాయి కోసం వెయిట్ చేశాడు. కానీ ఇప్పటికీ ఆ అబ్బాయి ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. కానీ ఆ అమ్మాయి ఎక్కడ ఉందో, ఎలా ఉందో, అసలు పెళ్ళి అయిందో కాలేదో కూడా ఆ అబ్బాయికి అయితే తెలియదు. ఇది ఫ్రెండ్ స్టోరీ. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇది రియల్గా జరిగిన స్టోరీ. ఎవరిది ఏంటి అంటే అది ఎవరైనా కామెంట్ చేయండి, కామెంట్లో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు ఒక స్టోరీతో కలుద్దాం.